Hi guys, welcome to my channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోతే నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి Panjab వెళ్తున్నామని చెప్పి. Panjab లో జలంధర్లో శక్తిపీఠం ఉంది, త్రిపురమాలిని శక్తిపీఠం అనమాట. 51, 52 శక్తిపీఠాలు ఉంటాయి కదా, అందులో మెయిన్ శక్తిపీఠం అనమాట. ఏది దర్శించకపోయినా సరే ఈ శక్తిపీఠాన్ని దర్శించుకుంటే చాలా మంచిదంట. నేను Panjab వెళ్ళింది నా ఫ్రెండ్ని కలవడానికి, ఈ శక్తిపీఠాన్ని చూడడానికి అనమాట. Panjab లో వీళ్ళు ఉంటున్న ప్లేస్ దగ్గర నుంచి కరెక్ట్గా మేము 8కి స్టార్ట్ అయితే 1 కల్లా వెళ్ళిపోయాం టెంపుల్ దగ్గరికి. వాళ్ళు మేము, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీ కలిసి వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. మన సైడ్ లాగా ఉండదు దేవుళ్ళు, కానీ చాలా బాగుంది శక్తిపీఠం. నేను ఫస్ట్ టైం అనమాట ఒక శక్తిపీఠాన్ని దర్శించుకోవడం. ఫస్ట్ ఎంట్రన్స్లో తాజ్మహల్ ఎవరైనా చూస్తే దాని ఫినిషింగ్ ఉంటుంది అనమాట ఫస్ట్. అదంతా లోపలికి మనం చెప్పులు వేసుకొని వెళ్ళిపోవచ్చు. మెయిన్ దేవుడి దగ్గరికి మాత్రం బయట విడిచేసి పెట్టి వెళ్ళాలనుకుని వెళ్తున్నాం. మన సైడ్ అయితే అసలు దేవుడి గుడి ఆర్చ్ బయట విడిచిపెట్టేస్తాం అనమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుందేమో. ఇదంతా కూడా మేము చెప్పులు వేసుకొని తిరుగుతున్నాము. ఇప్పుడు మనం కాశీ వెళ్తే రామేశ్వరం ఏవేవో చూడాలి, ఒక ప్లేస్ చూసిన తర్వాత ఇంకో ప్లేస్ని దర్శించుకోవాలంటారు కదా, అలాగా త్రిపుర మాలిని దేవి శక్తిపీఠం దర్శించుకున్న తర్వాత దాని చుట్టూ గుళ్ళు ఉంటాయన్నమాట. ఆ గుళ్ళన్నీ దర్శించుకోవాలి ఈ శక్తిపీఠాన్ని దర్శించుకున్న తర్వాత. ఇది ఒక సైడు, ఇది ఎగ్జిట్ అనమాట. త్రిపుర మాలిని దేవికి ఎగ్జిట్ కొలను ఉంటుంది. సేమ్ ఎవరైనా గోల్డెన్ టెంపుల్కి వెళ్తే గోల్డెన్ టెంపుల్ ఎలాగో వాటర్ మధ్యలో టెంపుల్ ఉండి చుట్టూ వాటర్ ఎలాగ ఉంటుందో సేమ్ త్రిపుర మాలిని దేవి కూడా మధ్యలో గుడి ఉండి చుట్టూ వాటర్ ఉంటుంది. చేపలు చూసారా ఎంత బాగుందో. ఎవరైనా ఫీడ్ వేయాలనుకున్న వాళ్ళు ఫీడ్ వేసుకుంటున్నారు. మేము మాత్రం ఫొటోస్ దిగుతున్నాం అనమాట. మేము వెళ్ళింది కరెక్ట్గా లంచ్ టైంకి, 1కి క్లోజ్ చేస్తారు, 2:15కి మళ్ళీ ఓపెన్ చేస్తారంట. సరే ఇంకెందుకని చెప్పేసి మేము భోజనం చేసేసి చుట్టూ ఒక రౌండ్ వేసామన్నమాట. ఎక్కడ ఏ గుడి ఉంది, ఆ గుడి చుట్టూ 5-6 శివాలయాలు ఏమో ఉంటాయన్నమాట. మొత్తం శివాలయము, రాముల వారి కోవిలి, మళ్ళీ త్రిపురమాలిని అని చెప్పి ఇంకొక దేవి మాత, ఇంకా ఆ బిల్డింగ్ చూసారా వెనకాతల బిల్డింగ్ లోపల గుళ్ళు ఉంటాయన్నమాట. పెద్ద రావి చెట్టు ఉంటుంది గుడి లోపల, బిల్డింగ్ లోపల. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది, రష్ ఏం లేదు, ఎంత బాగుందో గుడి. మేమైతే లంచ్ అన్నీ ప్యాక్ చేసి తీసుకొచ్చాం. మీరు స్టార్టింగ్లో చూసారు కదా, లంచ్ ప్యాక్ చేసాం ఇక్కడ కోసమే. కానీ ఇక్కడ అన్న సత్రాలు అనమాట, ధర్మశాలలు 3 ఉన్నాయన్నమాట. గుడి మనం గుడి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి లెఫ్ట్లో ఒకటి, రైట్లో ఒకటి, గుడి బ్యాక్ సైడ్ ఒకటి, 3 ఉన్నాయన్నమాట. మేమంతా తిరిగేసరికి టైం అయిపోయింది, 1 అవర్ ఏమో పట్టింది. ఇది మెయిన్ గుడి ఎంట్రన్స్ అనమాట. ఎంత బాగుంది, ఎంత బాగా చేశారు. అవన్నీ రియల్ ఫ్లవర్స్, లిల్లీ ఫ్లవర్స్, అవి స్మెల్ వస్తుంటే అబ్బా ఎంత బాగుందో. గుడికి ఆపోజిట్లో శివయ్య ఉంటాడనమాట.
శివయ్య. దాన్ని దర్శించుకొని ఇంకా లోపలికి వెళ్ళడమే. మన సైడ్లో విగ్రహాలు కూడా మన సైడ్ లాగా ఉండవన్నమాట, కొంచెం డిఫరెంట్గా కనిపించాయి. మరి నాకు అలా కనిపించింది. ఇన్ని దేవుళ్ళు మన సైడ్ దేవుళ్ళు లాగా లేవన్నమాట ఇటు సైడ్ దేవుళ్ళు. ఇంకా బయట అది ఫొటోస్ తీసుకొని ఇంకా లోపలికి అలా ఎంటర్ అయితే మధ్యలో ఇలాగా మనం నడవటానికి వే ఉంటుంది. ఇటు సైడు ఇటు సైడు వాటర్ ఉంటాయి అన్నమాట. అవన్నీ చూసుకొని ఇలా వెళ్తుంటే తిన్నగా దేవుడు వస్తుంది అనమాట ఎంట్రన్స్. కానీ ఆ ఎంట్రన్స్ మూసేశారనమాట. ఎంట్రన్స్ మూసి పక్క నుంచి ఇచ్చారు మనకి, ఉత్తర ద్వారం అలా ఎలా ఇస్తారో అలాగ ఇచ్చారనమాట. అది మెయిన్ ఎంట్రన్స్. ఆ గ్లాస్ లోపల నుంచి నేను ఈ జూమ్ చేసి త్రిపురమాలిని దేవుని తీసాను. ఇది సైడ్ నుంచి ఎంట్రన్స్ అనమాట. లోపల ఏదో రెనోవేషన్ వర్క్ ఏదో జరుగుతుంది. మేమైతే భయపడి భయపడి ఫొటోస్ తీసాము. మాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఫొటోస్ అన్నీ డిలీట్ చేస్తారనమాట మా ఫోన్స్ తీసుకొని. దానివల్ల తీయాలా వద్దా అని భయపడుతూ భయపడుతూ తీసామన్నమాట. లోపలికి వెళ్ళి అడిగితే తీసుకోండి అని చెప్పారు. మూడు దేవుళ్ళు ఉంటాయన్నమాట విగ్రహాలు చూసారా, సరస్వతీదేవి, మధ్యలో త్రిపురమాలిని దేవి, చివర లక్ష్మీదేవి ఉంటారనమాట. చాలా బాగున్నాయి విగ్రహాలు కూడా. చూసారా, మన సైడ్ లాగా ఏమీ లేవు, అన్నీ నిల్చొని ఉన్న దేవుళ్ళలాగా ఉన్నాయి కదా. అంతా బాగా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత పిల్లల మెడలో అయితే పూల మాలలు వేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనమాట. నాకైతే కొబ్బరికాయ అవేదో ఒక పెద్ద ప్రసాదం లాగా ఒడి పట్టమని ఒడిలో ఇచ్చారనమాట. అదే నేను పట్టుకున్నాను. దర్శనం అంతా అయిపోయిన తర్వాత పూజారి గారు అడిగారనమాట, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి. మేము ఇలా సౌత్ నుంచి వచ్చామని చెప్పి ఇంకా మాట్లాడి కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా ప్రసాదం అది ఇస్తే తినేసి వచ్చామన్నమాట. ఆ తర్వాత చుట్టూ ఉన్న దేవుళ్ళు కూడా ఓపెన్ చేశారు. మెయిన్ దేవుడు ఓపెన్ చేసిన తర్వాతే చుట్టూ ఉన్న దేవుళ్ళు కూడా ఓపెన్ చేస్తారనమాట. మెయిన్ దేవుడు క్లోజ్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న దేవుళ్ళు కూడా క్లోజ్ చేసేస్తారు. అన్ని దేవుళ్ళు దర్శించుకోవడం అయిపోయేసరికి మాకు 3-3:30 అయిపోయిందనమాట. జలంధర్ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి మళ్ళీ ఉత్తరప్రదేశ్ కాన్పూర్కి మాకు ట్రైన్ అనమాట. మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసేసి జలంధర్ స్టేషన్లో వాళ్ళు మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి కాల్ మీద కాల్ వచ్చేస్తుంది, వాళ్ళకి పోస్టింగ్ వచ్చేసింది. తన వీడియోస్ ఫాలో అయితే మీకు తెలుస్తుంది. తన పోస్టింగ్ వచ్చడం వల్ల అడ్వాన్స్డ్ పార్టీని మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంత దూరం మళ్ళీ ట్రావెల్ చేసి రావాలి. మళ్ళీ అమృత్సర్ స్టేషన్లో వాళ్ళ అడ్వాన్స్ పార్టీని వదిలిపెట్టడానికి రావాలి. కాల్స్ మీద కాల్స్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా తొందర తొందరగా దర్శనాలన్నీ పూర్తి చేసుకొని హడావిడి అంటే లాస్ట్ టైంలో అయిపోయింది కానీ మంచిగా దర్శనం అయితే అయిపోయింది. కనుల పండగగా దేవుణ్ణి అయితే చూసాము. చూడవలసిన టెంపుల్లే మాకు వీలుండి వాళ్ళు ఉన్నారు కాబట్టి వచ్చి చూసుకోవడం మాకు అయిపోయిందనమాట. చాలా హ్యాపీ.
మాకు తిరగాలని ఆశగా ఉంటుంది కానీ మాకు తిరిగితే పడదనమాట. మాకు ఒక కారు పడదు, ఒక బస్సు పడదు, ఒక ట్రైన్ పడదు. ఆటో బండి తప్పితే మా ఇద్దరికి ఏమీ పడవు. మాకంటే ఇంకా పిల్లలే నయం, ఇంకొంచెం బెటర్గా మంచిగా ఉన్నారు. మేమైతే అలా ఇలా ఏలపడిపోయే వాళ్ళం. మా కోసం మేము స్టార్టింగ్లో చూసారా ఆరెంజ్లు గట్రా కొన్నారు. మాతో తిరుగుతాము, మాతో వాళ్ళేమో తిప్పలు పడతారనమాట. మా ఇద్దరు ఆయనలు పిల్లల్ని చూసుకొని మాతో చాలా ఇబ్బంది పడ్డారు. మేము అడిగామని చెప్పి ఏది కాదనకుండా మా ఇద్దరిని ఒకే దగ్గర మీట్ అయ్యేటట్టు చేశారు. మేము అడిగామని తిప్పారు. మాకు కూడా చాలా హ్యాపీ అనమాట. మమ్మల్ని స్టేషన్ దగ్గర దించేసి వాళ్ళైతే బ్యాక్ వెళ్ళిపోయారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.